హలో అందరికీ, ఈరోజు నేను మటన్ తలకాయ కర్రీ అయితే గనక చేశానండి. ఫస్ట్ టైం చేశాను నేను, కానీ చాలా బాగా వచ్చింది. ముందుగా అయితే గనక నీట్గా ముక్కలను అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక 4-5 సార్లు కడగాలి. తర్వాత పసుపు ఉప్పు వేసుకొని కడిగి కుక్కర్లో వేసుకుని ఒక 5 విజిల్స్ అయితే వేయించుకోవాలి. తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే మసాలానైతే రెడీ చేసుకోవాలి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు లైట్గా ఫ్రై చేసుకుని ఒక పొడిలా అయితే గనక చేసుకోవాలండి. ఆ పొడి చేసినప్పుడు మనం అందులోనే మిక్సీ జార్లో ఒక 4 వెల్లుల్లిపాయ రేకలు వేసుకుని పొడి చేసుకుంటే మంచి టేస్ట్ అనేది కూరకి కంపల్సరీ వస్తుందండి. ఒకవేళ మీరు ఇలా ట్రై చేయకపోతే చెయ్యండి. మసాలా అయితే కనుక చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత ఒక ఉల్లిపాయని మనం గ్రైండ్ చేసుకుని ఒక పేస్ట్ లాగా మనం బాండీలో వేసుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీ కోసం, ఒక మంచి గ్రేవీ రావాలంటే తలకాయ మాంసంలో ఖచ్చితంగా ఒక ఉల్లిపాయ పేస్ట్ మాత్రం చేయాలి, ఒక ఉల్లిపాయని. తర్వాత అవి దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి బాగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మన కుక్కర్ని ఓపెన్ చేసుకొని చూస్తే ముక్కలైతే బాగా ఉడికి రెడీగా ఉంటాయి. ఈ లోపల టమాటా కూడా వేసేసి మనం మగ్గనిద్దాం. తర్వాత వచ్చేసి కుక్కర్లో మన ముక్కలు అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం. ముక్కలు అయితే కనుక కుక్కర్లో పెట్టడం వల్ల ఈ తలకాయ మాంసం అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. తర్వాత ఈ మనం తయారు చేసుకున్నట్లో వేసేసుకుని మూత పెట్టి కొంతసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మనకు అందులోకి ఏమేమి కావాలి అని చెప్పేసి అనుకుంటే కొంచెం వాటర్ అయితే ఊరిపోయింది. తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మూత పెట్టేసి మనం 5 నిమిషాలు మగ్గనివ్వడం అంటే ఎక్కువసేపు ఉడకాలండి. ఈ తలకాయ మాంసం అనేది బాగా ఉడికితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తగిన కారం అయితే వేసుకుందాం. ఇందులో కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది. కారం వేసిన తర్వాత ముక్కలకి పట్టేలాగా అటు ఇటు కలిపేసుకొని తర్వాత మనం అందులోనే ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని బాగా ఉడకనిద్దాం. ఆ తర్వాత ఇందులో మనం కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ముందైతే వేయకూడదు. కొంచెం ఉడికిన తర్వాత కొత్త కొత్తలాడుద్ది కదా, అప్పుడు మనం సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలా మసాలా ఇవన్నీ వేసుకుని బాగా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూశాను, చాలా వీడియోస్ చూసి నచ్చాకే నేను ఇలా చేశాను. కొంచెం చింతపండు రవ్వ కూడా వేసాను. తర్వాత బాగా కొత్త కొత్తలాడుతుంది, మంచి టేస్ట్ అయితే కనుక వస్తుంది. అయితే ఇదిగో ఇలా బాగా బాగా అయ్యాక మనకైతే కనుక తలకాయ కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాం. మీకైతే కనుక ఎప్పుడు ట్రై చేయలేని వాళ్ళు కూడా ఇలా చేస్తాం వల్ల బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మాకైతే నచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి కూరని ఇలా ట్రై చేయండి.